అవయవ దానంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. అవయవదాన దినోత్సవం సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ అవయవదానంపై అవగాహన కలిగి ఉన్నప్పుడే మంచి ఫలితాలు ఉంటాయని వివరించారు. బ్రెయిన్ డెడ్ అయిన వారి నుంచే అవయవదానం స్వీకరిస్తారని ఈ సందర్భంగా డాక్టర్ రవికుమార్ పేర్కొన్నారు. ఈ విషయాలపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం అందరికీ ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచ అవయవ దాన మార్పిడి దినోత్సవం సందర్భంగా జన విజ్ఞాన వేదిక పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞాన అభినందనలు తెలుపుతూ, దీని గురించిన అవగాహన ప్రజలందరిలో తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తించి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతాం. ఎందుకంటే అవయవాల అవసరం ఉండేవాళ్ళు కొన్ని లక్షల్లో పెరిగిపోతూ ఉన్నారు. అవయవాలు అందుబాటులోకి రావడం అంటే ఇది ఎక్కడ తయారు చేసే కాదు అవయవాలు. ఈ అవయవాలు గుండె, కళ్ళు, కిడ్నీ, ప్యాంక్రియాస్, ఊపిరితిత్తులు, పేగులు, చర్మం, ఇటువంటి 8 రకాల అవయవాలు మనకి బయట అంగడిలో కొనుక్కునే వస్తువులు కాదు. రక్తం లాగానే కేవలం మనిషి దగ్గర నుంచి మనిషి ఇవ్వడం వలన మిగతా వాళ్ళకి సంక్రమించే అవకాశం మాత్రం ఉంటుంది. కాబట్టి ఎక్కువ డిమాండ్ ఎక్కువగా ఉంది, లభ్యత చాలా తక్కువ ఉంది. అంటే ప్రజల్లో అవగాహన లోపం వలన, రకరకాలైన ఆలోచన విధానాల వలన ముందుకు రాలేకపోవడం అనేది ఒక ముఖ్యమైన కారణంగా ఉన్నది. కాబట్టి దాన్ని జన విజ్ఞాన వేదిక ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేశాం. మొట్టమొదటిగా 1954లో అమెరికాలో ఈ అవయవ మార్పిడి శస్త్రచికిత్స జరగడం, అది విజయవంతంగా జరగడం, కాబట్టి అది ఈరోజు ఈ ఆగస్టు 13వ తేదీ జరిగింది కాబట్టి అంతర్జాతీయంగా దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు పెట్టడం జరిగింది. మన భారతదేశంలో ఆగస్టు 3వ తేదీ మొట్టమొదటి గుండె మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా జరిగింది కాబట్టి ఆగస్టు 3వ తేదీని దేశీయ అవయవ దాన మార్పిడి దినోత్సవం కింద మనం పరిగణించడం జరుగుతుంది. ముఖ్యంగా స్థూలంగా దీని గురించి చెప్పాలంటే ఈ మనిషి అవయవం ఎలా ఇస్తారు, బతుకున్నప్పుడు మనిషి ఎలా ఇస్తారు, కొట్టుకునే గుండెని ఎలా ఇవ్వగలరు, పనిచేసే కాలేయం ఎలా ఇవ్వగలరు, పనిచేసే కిడ్నీ ఎలా ఇవ్వగలరు అంటే, ఇది మరణించిన వారి నుంచి, పూర్తిగా మరణించిన వారి నుంచి ఇవి తీసుకోవడం లభ్యం కాదు. అయితే బ్రెయిన్ డెడ్ అంటే మెదడు పనిచేయడం పూర్తిగా ఆగిపోయిన వ్యక్తుల్లో ఏదైనా ఒక యాక్సిడెంట్లు, ఘోరమైన యాక్సిడెంట్లో చిక్కుని మెదడు పూర్తిగా దెబ్బతినిపోయి పనిచేయని పరిస్థితుల్లో గుండె, కిడ్నీలు, కాలేయం, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తూ ఉన్న సమయంలో అప్పుడు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, బంధువులు కానీ దానికి ముందుకొచ్చి అవయవ దానం మేము ఇస్తామని చెప్పి చెప్పచ్చు. గుండెని తీసిన తర్వాత 4 గంటల్లో గుండెని కానీ ఊపిరితిత్తులు కానీ మనం బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి తీసిన 4 గంటల లోపల మళ్ళీ రిసిపియంట్ అంటే తీసుకునవలసిన వ్యక్తికి అమర్చడం జరగాల్సి ఉంటుంది, లేకుంటే అది పనిచేయదు. అదే రకంగా ఊపిరితిత్తులు కూడా. కానీ ఒక కిడ్నీలు మాత్రం మనం తీసిన 30 గంటల వ్యవధి ఉంటుంది మళ్ళీ అమర్చడానికి. అదే రకంగా లివరు 16 గంటల టైం ఉంటుంది. ఇటు ఒక్కొక్క దానికి కూడా ఈ రెండు మాత్రం త్వరగా అమర్చాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం గ్రీన్ కారిడార్ అని చెప్పని. అటువంటి అవసరం వచ్చినప్పుడు మొత్తం పోలీస్ యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం, ప్రభుత్వం వీళ్ళందరూ కూడా సహకరించి అక్కడ కంప్లీట్గా ఆబ్స్టికల్స్ లేని రోడ్డును ఒకటి క్రియేట్ చేసి దాన్ని గ్రీన్ కారిడార్ అంటారు. ఇక్కడి నుంచి నేరుగా ఫ్లైట్లోకి ఎక్కించి అక్కడ వెళ్ళడం అనేది జరుగుతుంది. మార్పిడి అవసరం ఉండేవాళ్ళు 1,00,000 పైన ఉన్నారు, కానీ కనీసం 2,000 మందికి మాత్రమే లభ్యతలో ఉంటుంది. అలాగే 1,60,000 నుంచి 2 లక్షల మంది కిడ్నీ మార్పిడి అవసరమైన వాళ్ళు ఉంటున్నారు. దానికి మనకి 10 నుంచి 12 వేల కిడ్నీలు మాత్రమే దొరుకుతూ ఉన్నాయి. అంటే దీని గురించిన పూర్తి అవగాహన లేకపోవడం వల్ల. అదే మామూలుగా యుక్త వయసు వచ్చిన వ్యక్తి ఈ అవయవ దానాన్ని సర్టిఫికేట్ ఇవ్వవచ్చు. అది ఫారిన్ కంట్రీస్లో, మిగతా విదేశాలలో దీనిని యాక్సెప్ట్ చేస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం అతను ఇచ్చినా కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అంగీకారం కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టే మనం దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం. ఇందువల్ల ఒక్క వ్యక్తి పూర్తిగా మరణించాడంటే బ్రెయిన్ డెడ్, అతను కేవలం ఈ అవయవాలు పనిచేస్తున్నాయి కానీ అతను బతకడానికి అవకాశమే లేదు.
జీవోత్సవం లాంటి బతుకుంటుంది కొద్ది కాలం. దాని బదులు కనీసం 8 మంది ఆ వ్యక్తి వలన 8 మంది బతికే అవకాశం ఉంటుంది. అంటే కళ్ళు ఇవ్వచ్చు, గుండె ఇవ్వచ్చు, లివర్ ఇవ్వచ్చు, ఊపిరితిత్తులు ఇవ్వచ్చు, ప్యాంక్రియాస్ అంటే మన ఇన్సులిన్ స్రవించే గ్రంథిని ఇవ్వచ్చు, అట్నే ఇంటెస్టైన్స్ పేగుల్ని ఇవ్వచ్చు, అట్నే చర్మాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా 8 అవయవాల్ని ఇచ్చి 8 మందిని ఏకకాలంలో బతికించే అవకాశాన్ని ఆ వ్యక్తి, ఒక గొప్ప అవకాశాన్ని ఆ వ్యక్తికి మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధువులు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా దీన్ని ఆలోచించి దీని గురించి అవగాహన చేసుకుని, కొద్దిమందికి కొన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి, శరీరాన్ని పూర్తిగా కోసేసి మనకు అట్లా పడేస్తారేమో అని చెప్పని, అటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. ఎంతో గౌరవంగా ఆ బాడీని తీసుకొని ఆ అవయవాలన్నీ అక్కడ అమర్చిన తర్వాత దాన్ని మళ్ళీ నీట్గా తయారు చేసి మనకి మంచి కండిషన్లో వాళ్ళ బంధువులకి అందించే అవకాశం ఉంటుంది. ఈ మధ్యనే తమిళనాడు గవర్నమెంట్ కూడా దీని గురించి ఒక అంటే జాతీయ వాళ్ళ రాష్ట్ర గౌరవాలతోటి అటువంటి వ్యక్తి అంత్యక్రియలు జరపాలా అన్న ఒక జీవోను కూడా తీసుకొచ్చింది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వారు కూడా ఈ మధ్య కొన్ని సూచనలు అందివ్వడం జరిగింది అవయవదానం గురించి. చాలా ఆనందించదగ్గ పరిణామం. అవయవదానం ఒకటే కాకుండా శరీరదానం, చనిపోయిన తర్వాత శరీరదానం చేయడం. శరీరదానం అంటే ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కళ్ళు ఒకటి తీసుకొని మిగతా అన్ని పనిచేసే స్థితిలో ఉండవు కాబట్టి దానిని శాస్త్ర పరిశోధన కోసం, వైద్య విద్యార్థులు శాస్త్రం నేర్చుకోవడం కోసం, అదే రకంగా మనకి కొత్త కొత్త రకాలైన శస్త్రచికిత్సలను ఏ రకంగా అమలు చేయొచ్చు అన్న ప్రాక్టికల్స్ నిర్వహించుకోవడం, అంటే మానవ జాతి ఆరోగ్యకరమైన పరిణామం పొందడం కోసం వాడుకోవడానికి ఈ బాడీలు ఈ అవయవ దానం చేయడం జరుగుతుంది. దాన్ని కూడా 18 సంవత్సరాలు పైనబడిన వ్యక్తి అతను సంతకం పెట్టి నా అవయవాన్ని చనిపోయిన తర్వాత దీనికోసం నా శరీరాన్ని వాడచ్చు అని చెప్పి ఇవ్వచ్చు. అయినా కూడా భారతదేశంలో వాళ్ళ ఇమీడియట్ ఫ్యామిలీ వాళ్ళు దీనికి అంగీకారం తెలిపితేనే జరుగుద్ది. ఎక్కువ భాగం ఈ మత ఆచారాల వలన కానీ, క్రతువుల వలన కానీ, నమ్మకాల వలన కానీ ఆ బాడీని ఎవరికి ఇవ్వకపోవడం అనేది, అంటే కాల్చాలా, బూడిని తీసుకెళ్ళి అక్కడ కలపాలి, ఇటువంటి చాలా రకాలైన నమ్మకాల వలన ఇది జరగకపోవడం జరుగుతుంది. కాబట్టి మనలాంటి వ్యక్తులు అందరం కూడా ఇప్పుడు నేను చదివిన రంగరాయ మెడికల్ కాలేజీలో జేబిఎస్ హాల్డేన్ అని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రజ్ఞుడు, ఆయన బాడీ స్కెలిటను మా అనాటమీ థియేటర్లో వేలాడదీసి దాని కింద JBS Haldane's, the great JBS Haldane's skeleton is here అని చెప్పని ఎంతో గౌరవంగా దాన్ని తగిలించుకునేవాడు నేను చదువుకునేటప్పుడు. ఆయన ప్రపంచవ్యాప్త శాస్త్రజ్ఞుడు. ఆయన ఈ ఊళ్ళకి వచ్చి కొన్ని పరిశోధనలు చేసేటప్పుడు అతను కాకినాడలో మా రంగరాయ మెడికల్ కాలేజీకి ఆ బాడీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మొన్న మరణించిన బుద్ధదేవ భట్టాచార్య, జ్యోతి బసు, ఇటువంటి అత్యంత ముఖ్యమైన ప్రముఖులందరూ కూడా మన అంతకుముందు స్పీకర్గా పనిచేసిన, లోక్సభ స్పీకర్గా పనిచేసిన వ్యక్తి, వీళ్ళందరూ కూడా వాళ్ళ అవయవదానాన్ని చేయడం అంటే శాస్త్ర పురోగతికి, మనందరి ఫ్యూచర్ జనరేషను ఇంకా కొత్త కొత్త రకాలుగా వైద్య విధానాన్ని అభివృద్ధి చేస్తూ, వాళ్ళ జబ్బుల్ని నయం చేస్తూ, వాళ్ళని సైంటిఫిక్గా ముందుకు తీసుకెళ్లేదానికి ఈ అవయవం బాడీ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి కుటుంబ సభ్యులు, పెద్దలు, పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా అవయవదానం మీద చర్చించాల్సిన అవసరం ఉన్నది. ఈ మెసేజ్ని మనం ప్రజల్లోకి ఎక్కువ తీసుకెళ్తూ 1,00,000 మంది అవసరమైన కళ్ళు ఇప్పుడు 40,000 కళ్ళే దొరుకుతూ ఉన్నాయి. ఇంకా 60,000 మందికి ఒక కన్ను మనం ఇచ్చి బాడీతోటి, రక్తదానంతో మనిషిని బతికించవచ్చు, అవయవదానంతో మనిషిని మన అవయవాలు ఇచ్చి మనం వాళ్ళల్లో బతకొచ్చు. అదే రకంగా శరీరదానం ఇచ్చి మనం శాస్త్ర పురోగతికి మనం అవసరం కావచ్చు, మన లభ్యత కూడా అవుతుంది. కాబట్టి దీని మీద విస్తృతమైన చర్చ జరిగి ప్రతి ఒక్క సమాజంలో ప్రతి ఒక్క వర్గం కూడా దీని గురించి తెలుసుకొని దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని kavali Jana Vignana Vedika మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది.